పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు ఒక పరిహారం చెప్తాను. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాళ్లకు ధనయోగం, ఉద్యోగ యోగం, విద్యా కటాక్షం తదితర యోగాలు, గృహయోగం ఇత్యాది యోగాల కోసం పుష్యమి నక్షత్రం వాళ్ళు ఆషాఢ మాసంలో ఈ పరిహారం చేసుకోవాలి. ముందుగా ఆషాఢ మాసంలో ఏదైనా ఒక మంగళవారం రోజు తలస్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో 8 ప్రదక్షిణాలు చేసి ఆ దేవాలయంలో స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి పుష్పమాల సమర్పించాలి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఈ పరిహారం చేస్తే పుష్యమి నక్షత్రం వాళ్లకు పుష్పమాల సుబ్రహ్మణ్య స్వామి శరీరం పైన ఉండాలి. మీరిచ్చిన మాల ఆయనకు సమర్పించాలి. ఈ పరిహారం చేస్తే మీకు తప్పకుండా కలిసొస్తుంది, మీరు కోరుకున్న కోరికలు సిద్ధిస్తాయి.